Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో మళ్ళీ ఒక మంచి బ్యాచిలర్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఇంకా ఈ రోజు అయితే చాలా చాలా సింపుల్గా one pot recipe chicken curry తయారు చేయబోతున్నాను. ఇది కొత్తగా వంట చేసేవారికి ఇంకా బ్యాచిలర్స్కి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. మీరే అంటారు చివరి వరకు వీడియోని చూసి. మరి ఈ రోజైతే నేను one pot recipe chicken curry తయారు చేయబోతున్నానండి. ఇది చేయడం చాలా ఈజీ, టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. మరి దాని తయారీ విధానం ఎలా అని చూసేద్దాం రండి. ఒక గిన్నె తీసుకుని దాంట్లో ఒక కాలు కిలో చికెన్ అయితే వేస్తున్నానండి. చికెన్కి బదులుగా మీరు మటన్ కూడా ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటో వేస్తున్నాను. కారం, ధనియాల పొడి, పసుపు, గరం మసాలా, రుచికి తగినంత సాల్ట్ కూడా ఇప్పుడే వేసేస్తున్నానండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక వన్ టేబుల్ స్పూన్కి వేసాను. తర్వాత కొంచెంగా కరివేపాకు వేస్తున్నానండి. ఆ రోజు కొత్తిమీర లేదనమాట, అందుకని చెప్పి నేను వేయలేదు. ఇప్పుడు కూరకు సరిపడేంత ఆయిల్ అయితే వేస్తున్నానండి. వేసిన తర్వాత వీటన్నిటిని బాగా ప్రెస్ చేస్తూ కలపాలండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఆల్రెడీ మన ఛానల్లో నేను చాలా రోజుల క్రితం సోంబేరి చికెన్ ఫ్రై అని చెప్పేసి ఒక రెసిపీ పోస్ట్ చేశానండి. ఇది దాని వర్షనే అనమాట. చాలా ఈజీ చేయడం అయితేను. ఇంకొక పది నిమిషాలు పక్కన పెట్టేసాను. ఇంక ఈ కర్రీ అయితే నేను నేను అమెజాన్ నుంచి తీసుకున్న అగారో ఎలక్ట్రికల్ రీగల్ రైస్ కుక్కర్లో తయారు చేయబోతున్నానండి. చాలా చాలా ఈజీ అనమాట దీంట్లో కుక్ చేయడం అనేది. నేను అమెజాన్ లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. కుక్కర్ మూత ఓపెన్ చేసిన తర్వాత లోపల గిన్నె ఇచ్చారు కదా, ఆ గిన్నెలో ఈ చికెన్ మిశ్రమం అలా వేసేయాలండి. వేసిన తర్వాత గిన్నెలో కొంచెం మసాలా అంటుకుని ఉంది కాబట్టి కొంచెంగా వాటర్ వేసి నేను ఇందులో అయితే వేసాను. మీకు వద్దనుకుంటే కనుక వాటర్ వేయకండి. ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి మూడు అనేది సెలెక్ట్ చేయాలన్నమాట. ఇక్కడ స్టార్ట్ బటన్ స్టార్ట్ చేసిన తర్వాత స్టీమ్ అని చెప్పి ఉంది చూసారా, అక్కడ వచ్చేసి నేను ఫిఫ్టీన్ మినిట్స్కి టైం అయితే సెట్ చేశానండి. ఫస్ట్ టెన్ మినిట్స్ పెట్టాను, తర్వాత అయితే ఇంకొక ఐదు నిమిషాలు అయితే పెట్టానండి. మధ్యలో ఒకసారి కలుపుతున్నాను అనమాట. ఈ విధంగా కలపడం వల్ల ఏంటంటే అన్ని చోట్ల కుక్ అయి ఉంటుంది చికెన్ అనేది, అందుకని చెప్పేసి కలిపేసి మూత పెట్టేసి ఇంకా ఒక నిమిషం ఉందనగా నేను మూత అయితే ఓపెన్ చేసి చూస్తున్నానండి. అసలు మీరు నమ్మరనమాట, చాలా చాలా పర్ఫెక్ట్గా మనకి చికెన్ కర్రీ తయారైపోయిందండి. ఎంత ఈజీనో కదా ఈ విధంగా చేస్తేను, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. ఆ రోజు నేను వెజిటేబుల్ పులావ్ చేశానండి. వెజిటేబుల్ పులావ్కి వచ్చేసి ఈ చికెన్ కర్రీ పెట్టుకు తింటే ఎక్సలెంట్గా ఉందన్నమాట. మీ దగ్గర రైస్ కుక్కర్ ఉంటే కనుక ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీట్ ఉడికిందా లేదా అని మీకు డౌట్ ఉంటుంది కదా, కట్ చేసి చూపిస్తున్నాను. చాలా పర్ఫెక్ట్గా మీట్ అయితే ఉడికిపోయింది. ఈరోజు మన ఛానల్లో బ్యాచిలర్స్, బిగినర్స్ ఈజీగా చేసుకునేలాగా ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్లో వన్ పాట్ చికెన్ కర్రీ తయారీ విధానం ఎలా అని చూశారు కదండి. మీరు కూడా ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంటుందన్నమాట. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే మా ఇంటి అభిరుచి ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఫేస్బుక్లో ఇంకా ఇన్స్టాగ్రామ్లోనూ ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో నేను daily short cooking recipes post చేస్తున్నాను, మీకు ఉపయోగపడతాయి, ఒకసారి చూడండి. మరి మరి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.